Hi and welcome to our channel Latha's World. నేను లతా రంగనాథ్. అందరు ఎలా ఉన్నారు? ఈ కార్తీక మాసంలో అందరు పూజలు వ్రతాలు చేసుకుంటూ ప్రశాంతంగా భక్తి వాతావరణం ఉంది కదా. దాంట్లో నేను ఒక చిన్న వీడియో అండి, మంచి దీపాల గురించి. మనకు ఒక ఏకాదశి వచ్చిపోయింది, పౌర్ణమి వచ్చిపోయింది. దాంట్లో కొన్ని పూజలు అయితే చేసుకున్నాను. ఏకాదశి పూజ, ద్వాదశి తులసి పూజ అనమాట. ఇంట్లో చిన్న వెండి తులసి ఉంటే పెట్టుకొని నాకు తోచినన్ని దీపాలు నాకు నచ్చినట్లు చేసుకున్న పూజ మాత్రం సింపుల్గా. తులసి వివాహం కదా, బయట చాలా గాలి ఉండింది కాబట్టి బయట అసలు కొండెక్కుతున్నాయండి దీపాలు. ఇంట్లో పెట్టుకున్నాను అనమాట తులసి, చిన్న తులసి పూజ. దాని తర్వాత పౌర్ణమికి మనం టెంపుల్లో అయితే దీపాలు పెట్టేసి వచ్చాను. అక్కడ కూడా జ్వాలతోరణం, శివాలయంలో కూడా జ్వాలతోరణం ఉండింది. జ్వాలతోరణం చూసాము, దీపాలు పెట్టుకున్నా, కోనేరులో దీపాలు వదిలేసి వచ్చా. మీరందరూ ఎలా చేశారు? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ మంచిగా ప్రశాంతంగా పూజలు చేసుకున్నారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే కార్తీక మాసంలో మనం రక అన్నీ రకరకాల దీపాలు, పిండి దీపాలు, ప్రమిదలు, ఉసిరి దీపాలు, అరటి దుప్పల్లో దీపాలు వదులుతాం కదా కోనేట్లో, నదిలో, అన్నీ రకాలు చేసుకుంటుంటాం. దాంట్లో నాకు చాలా రోజుల నుంచి అమ్మవారికి కూష్మాండ దీపం పెట్టాలని కోరిక ఉండింది. అయితే శ్రావణ మాసంలో కుదరలేదు. ఈ కార్తీకంలో మనము ఉసిరి దీపాలు, పిండి దీపాలు ఇవన్నీ పెడుతుంటాం కదా, అమ్మవారికి నిమ్మకాయ దీపాలు చాలా ఇష్టం, ప్రీతి అనమాట. కూష్మాండ దీపం కూడా, కూష్మాండ దీపం రకరకాల రీజన్స్తో పెడతాము. అంటే మనం ఏ విధంగా పెట్టాలనైతే నేను ఈ వీడియోలో చూపిస్తాను. అది నాకు తోచింది. ఇది పిండి దీపాల కోసం పిండి తడుపుతున్నాను అనమాట. ఒక చిన్న గుమ్మడికాయ తీసుకురావాలి, కాకపోతే మా వారికి అది అంత సైజు ఏం తెలియక కొంచెం పెద్దదే తీసుకొచ్చాడు. ఏం పర్లేదు. ఫస్ట్ అయితే గుమ్మడికాయ గుమ్మడికాయ తీసుకొచ్చి దాన్ని ఏం దానిపైన ఎటువంటి ఇవి లేకుండా, క్రాచెస్ లేకుండా కడిగి పెట్టుకోవాలండి. నీట్గా నీట్గా కడిగి పెట్టుకొని అడ్డంగా కోసేయాలి. నీట్ నీట్గా కడిగేసి అడ్డంగా అయితే కోసేసాను, కట్ చేశాను. కట్ చేసి అందులో విత్తనాలు తీసేయాలి. అంటే గుజ్జు విత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి కొంచెం గుడ్డ పెట్టి వాటర్ మరీ అది ఊరుతుంటుంది. ఎందుకు తుడవాలనుకున్నానంటే నేను చేసే విధానం ఇదంతా, అందరూ ఏ విధంగా చేస్తారో నాకు తెలియదు. నాకు నచ్చినట్లు నాకు ప్రీతి పాత్రంగా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. అందులో గుడ్డ పెట్టి, తడిగుడ్డ పెట్టి, పొడిగుడ్డ పెట్టి తుడిచేసి వాటర్ ఊరకుండా కొంచెం పసుపు కుంకుమ, అంటే ఈ ఫస్టు గుమ్మడికాయకు పసుపు కుంకుమ పసుపు పూసేసి మనకు స్వస్తిక్, ఓం అవి త్రిశూలం అవి అయితే నేను రాసాను అనమాట. దానిపైన పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేశాను. మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ దానిపైన ముద్రలు అయితే చిహ్నాలు అయితే వేసాను నేను. లోపల పసుపు కుంకుమ వేసి కొంచెం బియ్యం వేసి ఆయిల్ పోసేసాను. ఫస్ట్ గుమ్మడికాయకే పసుపు పూస్తే మొత్తం పోతుంది అన్నట్లు కట్ చేసాక పూసాను అనమాట నేను. స్వస్తిక్ అవన్నీ చిహ్నాలు రాసాను. ఎక్కువ ప్లేస్ తీసుకుంటారు పెద్ద గుమ్మడికాయ, మామూలుగా చిన్నదే తీసుకోవాలి. మనకు మనకు దాంట్లో నూనె పోసి పెడితే మరుసటి రోజు వరకు వచ్చేస్తుంది దీపం. కొంచెం లావొత్తి వేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత పిండి దీపాలు అయితే తయారు చేశాను. మొత్తం నేను అంటే అమ్మవారి ఫోటో పెట్టి ఈ దీపాలను పెట్టాను అనమాట. అన్నీ కలిపి నాకు లెవెన్ అయినాయి. నాలుగు పిండి దీపాలు, నాలుగు ప్రమిదలు, ఒక కూష్మాండ దీపం, రెండు ఉసిరి దీపాలు. అంటే ఒక కరెక్ట్ లెక్క సరి సంఖ్య ఉండాలన్నట్టు అట్లా పెట్టాను అనమాట. సరి సంఖ్య ఒత్తులన్నీ అంతకుముందే నేను నూనెలో నానబెట్టి పెట్టాను అనమాట. అయితే ఇప్పుడు ఈ కూష్మాండ దీపంలో మీరు, నేనైతే నువ్వుల నూనె వేసాను. మీ ఇష్టం ఏ నూనె అంటే ఒక్కొక్క నూనె ఒక్కొక్క మన కోరికలకు, కోరిక ఒక కోరిక ఉంటాం కదా, దాన్ని బట్టి నూనెలు కూడా వేసుకుంటారు. నేనైతే నువ్వుల నూనె వేసాను. అసలు కూష్మాండ దీపం ఎందుకు పెడతారంటే నరదృష్టి, అమ్మకు పీ ప్రీతిపాత్రమైందనమాట ఈ కూష్మాండ దీపం. శుక్రవారము నేను పెట్టింది, శుక్రవారము ఈవినింగ్. నరదృష్టి కలిగితే, నరదోషం నరదృష్టి అంటారు కదా, అది పిల్లలు మాట వినకపోతే చాలా విశిష్టమైన విశిష్టమైన ఫలితం ఉంటుంది అనమాట కూష్మాండ దీపానికి. అందుకు ఈ ఈ ఈ దీపము విశిష్టత ఎక్కువ. నరదృష్టి, ఇంకా ఇంట్లో అనారోగ్యాలు, లేకుంటే మనసుకు ప్రశాంతత లేకపోవడము, రకరకాల రీజన్స్. అంటే మన బాధని అమ్మకు విన్నవించుకోవడం అనమాట. ఆ దీపం పెట్టడం ద్వారా మనకు ఈ మంచి సద్బుద్ధి కలగడం, పిల్లలు మంచి దారుణ ఉండడం, మనకు ఏమన్నా నరదృష్టి అటుంటుంటే అవన్నీ తొలగిపోవడం, ఈ ఈ రీజన్స్ అన్నీ మనకు జరుగుతాయి. కాబట్టి ఆ నమ్మ మన ఇంకోటి అసలు ఏ దీపం పెట్టినా ఎట్లా పెట్టినా నిర్మలమైన మనసుతోన, ప్రశాంతమైన మనసుతో చిన్న దీపం పెట్టినా మన దేవుడు స్వీకరిస్తాడు. ఏదో పెట్టడానికి టకటకా చేస్తే అది ఏ ఫలితాలు ఉండదు. మనశ్శాంతిగా చేస్తే చాలు, దేవుడు స్వీకరిస్తాడు. ఆ ప్రశాంతతతోనే ఈ దీపం పెట్టడం ద్వారా మనం అనుకున్న ఫలితాలు మనకు లభిస్తాయి. దేవుడు కూడా మన మన భక్తిని చూస్తాడు అంతే తప్ప మనం పెట్టే వందల యాగాలు, యజ్ఞాలు ఇట్లా ఘనంగా చేసే దాంట్లో చూడడు. భక్తునికి ఉన్న భక్తిని మాత్రమే చూస్తాడు దేవుడు. చిన్న దీపం పెట్టినా అంతే బ మనకు వస్తుంది, వందల వేలు ఖర్చు పెట్టినా అంతే ఫలితం ఉంటుంది. కానీ మన భక్తి ముఖ్యం అక్కడ. నాకు తోచిన విధంగా నేను చేసుకున్న చిన్న పూజ, ప్రశాంతమైన పూజ నేను షేర్ చేసుకోవాలనుకున్నాను, మీతో షేర్ చేశాను అనమాట. కార్తీక మాసంలో రకరకాల పూజల్లో ఇదొక పూజ నేను చేసుకున్నాను. మీకు ఎలా నచ్చింది, మీకు ఎలా అనిపించింది, మీకు ఏమైనా మంచి విషయాలు తెలిస్తే నాతో షేర్ చేసుకోండి. అందరు ఏ విధంగా పూజలు చేశారు? ఈ కార్తీక మాసంలో అయితే నోములు, వ్రతాలు, పూజలు, దీపాలు, నది స్నానాలు అవన్నీ చేస్తుంటారు కదా. నేనైతే నది స్నానాలు ఇంతవరకు ఇంకా చేయలేదు, వెళ్ళాలనుకుంటున్నా, తెలీదు, దేవుడు రాసి పెట్టింది. అరుణాచలం అయితే వెళ్ళేసి వచ్చినాను. ఇంక ఇంట్లో పూజలు, గుళ్ళో పూజలు చేశాను అనమాట. నది స్నానం ఒక్కటే మిగిలింది, వనభోజనాలు, నది స్నానం. అది కూడా ఇంకా దేవుడి దయ ఉంటే జరుగుతుంది, మన చేతిలో ఏం లేదు. శివుడాజ్ఞ లేనిది చీమైన కుట్టదంటారు కదా, ఆ శివుడాజ్ఞ వచ్చింది, అరుణాచలం వెళ్ళేసి వచ్చాను కరెక్ట్ ఫస్ట్ రోజే. తర్వాత తర్వాత కూడా ఇంకా ఇంకా ఆయన దయనే. ఓం నమ శివాయ. అమ్మవారికి ఈరోజు పెట్టాలనుకున్నా అది సంపూర్ణంగా అయిపోయింది. హ్యాపీగా అనిపించింది నాకైతే, మనశ్శాంతిగా. అంటే వాళ్ళ ఆజ్ఞ లేనిది మనది ఏది జరగదు, అదైతే బాగా నమ్ముతా, కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతా నేను. మనం నువ్వు ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా నువ్వు చేసిన కర్మను బట్టే నీ లైఫ్ డిసైడ్ అయి ఉంటుంది. అదైతే నిజం, నేను నమ్మే సిద్ధాంతం కూడా అదే. మనం ఎక్కువ పూజలు చేస్తే ఎక్కువ ఫలితం ఉండదు, తక్కువ పూజ చేస్తే తక్కువ ఫలితం ఉండదు. మనం చేసే కర్మను బట్టే మనకు లైఫ్ డిసైడ్ అవుతుంది. మనం మన జీవించే లైఫ్ అనేది మన కర్మను బట్టే ఉంటుంది. కర్మ సిద్ధాంతం మన పైన తప్పకుండా సూపర్ పవర్ ఉంటుంది. ఆ సూపర్ పవర్ అన్నీ చూస్తుంటుంది అన్నమాట. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తుంది అన్నట్టు అన్నీ దాన్ని బట్టే జరుగుతుంటాయి. మనకు నచ్చి మన ఇష్టంతో చేసుకునే పూజలు మన ప్రశాంతత కోసం. ప్రపంచంలో ఎక్కడ దొరికిన ప్రశాంతత నాకైతే గుళ్ళో లేదంటే పూజలో దొరుకుతుంది.
మన మంచి చెడు, మనం చేసే పని అవి దాన్ని బట్టే ఉంటుంది లైఫ్. ఒకరికి మంచి చేస్తే మనకు మంచే వస్తుంది, ఒకరికి చెడు చేస్తే మనకు చెడే వస్తుంది. అది అందరూ నమ్మారనుకోండి, ఈ ఈ గొడవలు కొట్లాటలు ఇవన్నీ తగ్గిపోతాయి. కానీ ఎవరు నమ్మరు, ఎవరికి నచ్చిన వాళ్ళు చేస్తుంటారు అంతే. మనకు నచ్చింది మనం చేయాలి, పైన దేవుడు ఉన్నాడు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.